Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం గర్వభంగం అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా వారణాసి నగరంలో పూర్వం ఒక ఇల్లాలు ఉండేది. తాను మహాపతివ్రతనని ఆమెకు చాలా గర్వంగా ఉండేది. భర్త భోజనం చెయ్యకుండా తాను కనీసం పళ్ళెం కూడా ముట్టుకునేది కాదు. భర్త ఊరికి వెళ్తే ఆయన అసలు భోజనం చేస్తాడో లేదో, ఎప్పుడు చేస్తాడో, ఎలాంటి భోజనం చేస్తాడో అనే సంశయాలన్నీ మనసులో పెట్టుకొని ఆమె పచ్చి మంచినీళ్ళు మాత్రమే తాగి పస్తులు పడుకునేది. ఆవిడకు గల ఈ చాదస్తాన్ని చూసి ఇరుగు పొరుగున ఉండే అమ్మలక్కలు నవ్వుకునేవారు. కానీ ఆవిడ మాత్రం ఇతర స్త్రీలను ఆక్షేపించేది. మీకు పతివ్రత ధర్మం గురించి ఏమీ తెలీదు. భర్త ఏ పూట అయినా రాడని తోస్తే భోజనం చేసేస్తారు. ఒక పూట పస్తు పడుకుంటే మీ సొమ్మేం పోయింది? ఒకవేళ భర్త ఊళ్ళో లేకపోతే నిశ్చింతగా మూడు పూటలా ఆరగిస్తారు. పొరుగురు వెళ్ళిన మనిషి ఏమైనా తిన్నాడో లేదో అనే విచారమే మీకు ఎప్పుడూ ఉండదు. కానీ నేనెప్పుడూ అలా చేయలేను అని వారికి ఉపన్యాసాలు దంచుతూ ఉండేది. ఈ ఉపన్యాసాలు తిన్న వారికి విపరీతంగా కోపాలు రాసాగాయి. ఈవిడ తన చాదస్తాన్ని మనకి కూడా అంటగట్టడానికి ప్రయత్నిస్తుందేమిటి అని వారిలో వారు అనుకునేవారు. ఇదే విషయాన్ని గురించి తమ భర్తలతో కూడా చెప్పారు. వారు ఆమె భర్త ఎదుట కూడా ఆమెను గురించి కొంచెం వెటకారంగా మాట్లాడసాగారు. ఇదంతా భరించలేక ఆమె భర్త ఆమెకు మంచి గుణపాఠం నేర్పాలనుకున్నాడు. తనకి గర్వభంగం చేయాలని నిశ్చయించుకున్నాడు. దీంతో ఆయన రోజు భోజనానికి ఆలస్యంగా రావడం మొదలుపెట్టాడు. ఒక్కొక్క పూటైతే అసలు భోజనానికి వచ్చేవాడే కాదు. ఒక్కోసారి ఉన్నట్టుండి హఠాత్తుగా భార్యకు చెప్పకుండా పొరుగురికి వెళ్ళిపోయి 2-3 రోజుల దాకా ఇంటి ముఖం చూసేవాడు కాదు. ఇందువల్ల ఆయన భార్యకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉండేది. కానీ పాతివ్రత ధర్మాన్ని పళ్ళబిగువున ఆచరిస్తూ ఆవిడ ఎన్నో అవస్థలు పడుతూ ఉండేది. భోజనం వేళకు సరిగ్గా ఇంటికి రమ్మని భర్తను కోరేది. ఒక ఉదయం వేళ వంట వేళకు భర్త ఆమెతో, ఏమే, ఇవాళ పంచభక్ష పరమాన్నాలు చేయి, సుఖంగా భోజనం చేసి చాలా కాలమైంది అన్నాడు.
ఇందుకు భార్య ఎంతగానో సంతోషించింది. ఎందుకంటే ఆమె కూడా మంచి భోజనం చేసి చాలా కాలమైంది. భోజనానికి ఏమాత్రం ఆలస్యం చేయకండి, వేళకి వచ్చేయండి, అప్పుడే వంటలన్నీ వేడివేడిగా గుమగుమలాడుతూ ఉంటాయి అని భర్తను హెచ్చరించింది. వంటగదిలోకి వెళ్ళి తనకిష్టమైన పిండి వంటలు, కూరలు, పరమాన్నం అన్నీ చేసింది. భర్త కోసం ఎదురు చూడడం మొదలుపెట్టింది. కానీ ఎంతసేపు ఎదురు చూసినా భర్త రాలేదు. చివరికి మిట్ట మధ్యాహ్నం దాటి చాలాసేపు అయిపోయాక, మధ్యాహ్న భోజన సమయం కూడా దాటిపోయాక భర్త వచ్చాడు. ఎప్పుడనగా వంట అయిందండి, ఇప్పుడా మీరు వచ్చేది? రండి భోజనానికి కూర్చోండి, భోంచేద్దాం అని అన్నది భార్య. ఇదిగో చెరువులో స్నానం చేసి నేను ఒక్క క్షణంలో వచ్చేస్తాను అని భర్త గబగబా వెళ్ళిపోయాడు. భార్య ఏదో చెప్పడానికి ప్రయత్నించినా ఆయన వినిపించుకోలేదు. అలా వెళ్ళిన ఆయన ఎంతకీ తిరిగి రాడే. భార్యకేమో ఒక వంక ఆకలి దహించుకుపోతూ ఉంది. అంతేకాకుండా తనకిష్టమైన వంటకాలు ఎదురుగా కనిపించడం వల్ల వాటిని తినకుండా చూస్తూ ఉండడం మరింత బాధగా అనిపించింది. ఆ తర్వాత 2 గంటలకి భర్త వచ్చాడు. వచ్చాడు కదా అని భార్య ఎంతగానో సంతోషించింది. కానీ లోపలికి వస్తూనే ఆయన ఆశ్చర్యకరంగా 2 కళ్ళు తేలవేసి నట్టింట్లో విరుచుకు పడిపోయాడు. భార్య వెళ్ళి చూసేసరికి 2 గంటల పాటు చెరువులో నానిన భర్త శరీరం భార్య చేతికి చల్లగా తగిలింది. దీంతో భర్త చనిపోయాడు అనుకుంది భార్య. ఏడ్చి కేకలు పెడితే నలుగురు వచ్చి చూసి ఆయన ప్రాణం పోయిందో లేదో తేల్చి చెబుతారు. కానీ నిజంగా ప్రాణం పోయి ఉంటే మాత్రం తన నోటిలో మట్టి పడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు చేసిన వంటకాలన్నీ ముట్టుకునే యోగం ఉండదు. తినదలిస్తే భర్త స్థితి తేలకముందే తినాలి, లేకపోతే వాటిని ఇంకా పారేయాల్సిందే. ఇవన్నీ ఆలోచించుకున్న భార్య చప్పున వంటగదిలోకి వెళ్ళింది. తనకిష్టమైన వంటకాలన్నీ కడుపు నిండుగా తినేసింది. ఆమె చేయి కడుక్కొని తిరిగి వచ్చేసరికి నట్టింట్లో భర్త అదే తీరుగా పడి ఉన్నాడు. అప్పుడు ఆ భార్య అయ్యో దేవుడా, అయ్యో దేవుడా అని శోకాలు ప్రారంభించింది. నలుగురు చుట్టూ చేరారు. ఏంటేంటి, ఏం జరిగింది, ఏమైంది అని అడిగారు. అయ్యో, చేసిన పిండి వంటకాలైనా తినకుండా పోయావే దేవుడా, ఇప్పుడేనమ్మా స్నానం చేసి వస్తానని చెరువు దాకా వెళ్ళాడు, పెళ్లి రాగానే ఎలా చనిపోయాడమ్మా అని శోకాలు పెట్టడం ప్రారంభించింది. నేను తినకపోయినా కానీ నువ్వు తిన్నావు కదటే అని భర్త ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. దీంతో చూడడానికి వచ్చిన వారందరికీ జరిగిందంతా తెలిసిపోయింది. భర్త చేసిన మోసానికి భార్యకు అయితే చచ్చేంత సిగ్గైపోయింది.
ఈ భాగ్యానికా తల్లి మా అందరికీ నువ్వు పాతివ్రత్యాన్ని బోధించావు అంటూ అమ్మలక్కలంతా ఆవిడ్ని అనరాని మాటలు అని మరీ వెళ్ళారు. ఆ రోజు నుంచి ఆ ఇల్లాలు ఎవరికీ పతివ్రత ధర్మాలు బోధించి ఎరగదు. ఇతర స్త్రీలను గురించి వేళాకోళం చేసి ఎరగదు. పాతివ్రత్యాన్ని పూర్తిగా వదిలేయలేదు, కానీ కొన్ని నియమాలను మాత్రం సడలించుకుంది. తన భర్తను ఎంతో ప్రేమగా చూసుకునేది. కానీ భర్త సమయానికి ఇంటికి వచ్చినా రాకపోయినా తను భోజనం చేసేసి భర్త కోసం ఎదురు చూసేది. తను ఎంతో ఆనందంగా ఉంటూ భర్తని కూడా ఆనందంగా ఉంచడం మొదలుపెట్టింది. ఇది ఆ భర్తకు కూడా ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. తన భార్యలో వచ్చిన మార్పు ఆయనలో కూడా ఆనందాన్ని కలిగించింది. అప్పటి నుంచి భర్త ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో భార్య తిందో లేదో, అసలు ఏం జరుగుతుందో అనే భయం ఉండేది కాదు. తాను ఉన్నా లేకపోయినా ఆమె చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలదని భర్తకి అర్థమైపోయింది. ఆ తర్వాత అలా కొన్నాళ్ళు గడిచాక వారిద్దరికీ ఒక కొడుకు కూడా పుట్టాడు. ఆ కొడుక్కి రాముడు అనే పేరు పెట్టి వారు అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. వాడు కూడా పెద్దదయ్యి వాడికి కూడా ఒక కోడలు వచ్చింది. మొదట్లో ఆ కోడలు కూడా అత్తగారిలాగే ఇలా పాతివ్రత్యంతో ఉండేది. కానీ ఒకరోజు ఆ కోడల్ని అత్తగారు పక్కకు పిలిచి, అమ్మ, ఇంత అతి పాతివ్రత్యం అసలు ఎప్పటికీ పనికిరాదు. మనం సంతోషంగా ఉండి మన భర్తలని కూడా సంతోషంగా ఉంచితే అదే మనకి ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగిన పుణ్యాన్ని ఇస్తుంది. అంతే తప్ప మనం పాటించలేనంత పాతివ్రత్యాన్ని నెత్తినేసుకొని వారిని ఇబ్బంది పెడితే దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు అని సర్ది చెప్పింది. అప్పటి నుంచి అత్తాకోడళ్ళిద్దరూ ఎంతో వారు సంతోషంగా ఉంటూ వారి భర్తలను కూడా సంతోషంగా ఉంచడం ప్రారంభించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.